నమస్కారం. మన దేశంలో అద్భుత ప్రాచీన హిందూ దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అందులోనూ దక్షిణ భారతదేశంలో ఇప్పటికీ చెక్కు చెదరని పురాతన దేవాలయాలు గత వైభవ చిహ్నాలుగా అలరారుతున్నాయి. అటువంటి దేవాలయాల ద్వారా ఆనాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంప్రదాయిక, శాస్త్రీయ పరిస్థితుల గురించి మనకు ఎన్నో అద్భుతమైన, ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినప్పుడు మన హిందూ మత ఔన్నత్యం మనకు అవగతమవుతుంది. అటువంటి గొప్ప హిందూ దేవాలయం గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం రండి. దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైకి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాబలిపురం టెంపుల్ సిటీగా అంటే ఆలయ నగరంగా ప్రసిద్ధిగాంచినది. ప్రాచీన తీర ప్రాంతపు ఆలయాలకు నెలవు మహాబలిపురం. దీనినే మామల్లాపురం అని కూడా పిలుస్తారు. 7వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం కళలకు, సాహిత్యానికి నిలయంగా ఎంతో చారిత్రక ప్రాముఖ్యతను సంతరించుకుంది. పురాతన నావికులు మహాబలిపురాన్ని 7 పగోడాల భూమి అనేవారు. పురాతన కాలంలో రోమన్లతో వాణిజ్య సంబంధాన్ని రుజువు చేసే అనేక నాణేలు ఇక్కడ త్రవ్వకాలలో లభించాయి. పగోడా అంటే గోపురం లేదా టవర్ అని అర్థము. ఆనాటి నావికులకు ఈ ఆలయాలు లైట్ హౌస్లా, దిక్సూచిలా కనిపించేవని చెబుతారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం 7 పగోడాలలో ఒకటి అని, మిగిలిన 6 ఆలయాలు సముద్రంలో కలిసిపోయాయి అని చరిత్రకారుల అభిప్రాయం. 2004వ సంవత్సరంలో వచ్చిన సునామీలో బయల్పడిన ఆలయ శిథిలాలే దీన్ని రుజువు చేశాయని చరిత్రకారుల అభిప్రాయం. పూర్తిగా గ్రానైట్ రాయితో నిర్మించబడిన ఈ ఆలయం 7వ శతాబ్దంలో 2వ నరసింహవర్మ నిర్మించాడు. ఇతనిని మమ్మల్లా అని కూడా పిలుస్తారు. అందుకే ఈ ప్రదేశాన్ని మామల్లపురం అని కూడా అంటారు. ఈ ఆలయం ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఈ ఆలయం శివుడు మరియు విష్ణుమూర్తులకు నెలవుగా విలసిల్లింది. ఈ ఆలయం చుట్టూ నంది విగ్రహాలు నయన మనోహరంగా కనిపించి శివాలయ ఉనికిని చాటుతున్నట్లు దర్శనమిస్తాయి. గర్భాలయంలో శివుని మరియు విష్ణుమూర్తిని మనం దర్శించవచ్చు. విష్ణుమూర్తి శేషనాగ్గా ఇక్కడ దర్శనమిస్తారు. 7 పగోడాలలో చివరిదిగా చెప్పబడే ఈ ఆలయం ముందు ఉన్న కోనేరు లాంటి ప్రదేశంలో ఆ కాలంలో వాయుగుండాలు, తుఫాన్లు లాంటి ప్రకృతి వైపరీత్యాలను ముందుగా తెలిపే వాతావరణ సూచికగా నిర్మించారని, ఈ కొలనులో పెరిగే నీటి మట్టాన్ని బట్టి వాతావరణ ప్రమాదాలను అంచనా వేసేవారని అంటారు. ఇంకా ఇక్కడ పంచరథ ఆలయాలను, అద్భుత శిల్పాలతో అలరారే కొండ గుహలను కూడా దర్శించవచ్చు.
భూమ్యాకర్షణకు వ్యతిరేకంగా నిలబడి ఉన్న కృష్ణుని వెన్నముద్దగా పిలువబడే బంతి వంటి గుండ్రటి రాయి ఇక్కడ ప్రసిద్ధ దర్శనీయ స్థలాలలో ఒకటి. షోర్ టెంపుల్స్ అంటే తీర ప్రాంత దేవాలయాల్లో ప్రసిద్ధి చెందిన ఈ మహాబలిపురం ఆలయం గురించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.